భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని BC సంఘం కార్యాలయం ఈరోజు ప్రత్యేక వేడుకకు వేదికైంది. ఇటీవల Telangana YouTube news channels association రాష్ట్ర అధ్యక్షుడిగా ఎన్నికైన పులిపాటి పాపారావును BC సంఘం మరియు సేవాలాల్ సేన నాయకులు ఘనంగా సత్కరించారు. నేతలు పాపారావుకు పూలమాలలు వేసి, సాలువాలు కప్పి, పూల బొకేలు అందించి
జై BC, జై BC, జై BC, BC ఐక్యత, BC ఐక్యత, BC ఐక్యత, జై BC, జై BC.
నువ్వు కనపడతలేదు.
బాగా క్లియర్గా వస్తుంది. నా ఫోన్ పాడైందన్న.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత.
సభకు నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్ పాపారావన్న గారికి రాష్ట్ర స్థాయిలో అధ్యక్షుడి పోస్టు రావడం మాకు అందరికీ ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా అన్నను సన్మానించడం అనేది జరుగుతుంది కాబట్టి ఈ విషయం మీద మా అన్న ఇలాంటి ఎన్నో ఇంకా తీసుకోవాలని, అవార్డులు తీసుకోవాలని ఆశిస్తూ ఈ సభని ముగిస్తున్నాను.
నేను BC సంఘం కోశాధికారిని. ముందుగా వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు.
మీడియా మిత్రులు మమ్మల్ని భారం ఉంచినా మీద ఉంచినా మీరే. నాకు చాలా రోజుల నుంచి వైసెవెన్ న్యూస్ ద్వారా సార్ నాకు తెలుసు. చాలా అంటే చాలా మంది వెళ్ళలేని ప్లేస్లకు కూడా తను ట్రైబల్ ఏరియాస్లకి, మనకి దారి లేని ప్లేస్లు, కాలినడకను కూడా చాలా చాలా ఏరియాస్కి వెళ్ళి అక్కడ న్యూస్ని కవర్ చేశారు. అక్కడ వాళ్ళు ఉన్న సమస్యలను కూడా మన గవర్నమెంట్ దృష్టికి తీసుకురావడం జరిగింది. మా అల్లిలో ఒక చిన్న ఇష్యూ కూడా నాకు ఇన్ఫార్మ్ చేశారు. ట్రైబల్ ఎస్సీ యాక్ట్ మీద కొంచెం చాలా రోజుల నుంచి తెలుసు. ఇంత మంచి అవార్డు ఈయనకు రావటం మాకు చాలా గర్వకారణంగా ఉంది సార్. కంగ్రాచులేషన్స్.
నమస్కారం అండి. నా పేరు పెనుగొండ సాంబశివరావు, మణుగూరు మండలం BC సంఘం ప్రధాన కార్యదర్శిని. ఈరోజు BC సంఘం కార్యాలయంలో మన పులిపాటి పాపారావు గారికి, నా మిత్రుడు, తనకి తెలంగాణ రాష్ట్ర యూట్యూబ్ ఛానల్ అధ్యక్షుడిగా ఇవ్వడం చాలా సంతోషకరం. అదేవిధంగా అన్నగారు ఇలాంటి పదవులు మరెన్నో అధిగమించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక బీసీ బిడ్డ అయ్యుండి ఆహర్దేశం కష్టపడుతూ ఈ స్థాయికి ఎదిగినందుకే అభినందనలు తెలుపుకుంటున్నా ప్రత్యేకంగా. అదేవిధంగా బీసీల కోసం కూడా అన్నగారు ఎంతో ముందుకెళ్లాలని చెప్పి సలహాలు సూచనలు మాకు కూడా ఇస్తూ ఉంటారు. చాలా అభినందనీయం. బీసీలకే 42% రిజర్వేషన్ గురించి ఇప్పుడు డిక్లేర్ చేసింది. అంత మునుపు కూడా మమ్మల్ని ఎన్నో సందర్భంలో పిలిచి తను మాకు కొన్ని మంచి మాటలు చెప్పారు. తన స్ఫూర్తిదాయకంగా మేము కూడా తీసుకున్నాము. అదేవిధంగా బీసీలు ఈరోజు ఈ పరిస్థితులు ఉన్నారంటే ఇలాంటి మేధావులు, అదేవిధంగా మన గౌసన్న గారు, మన జీవి పెద్దలు జీవన్న గారు, అదేవిధంగా గుర్రం శ్రీనివాస్ గారు, మా మహిళలు కవిత గారు, మన మింగి రమాదేవి గారు, అమ్మ జయమ్మ గారు, తోటి మహిళలందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే టౌన్ అధ్యక్షురాలు మా సోదరి రేణుక గారు, వీరందరూ కూడా పిలిచిన వెంటనే కూడా ఈరోజు రావడం జరిగింది. అన్నగారికి ఈరోజు చిన్న సన్మానం చేశాము. రానున్న రోజులలో ఈ మణుగూరు కాకుండా జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా పనిచేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అన్నగారి సేవలు మేము చూస్తూనే ఉంటాం. ప్రతిరోజు కూడా యూట్యూబ్ ఛానల్ పెట్టిన కాడ నుంచి కూడా ఆయన యూస్ కానీ ఆయన ఫాలోయింగ్ కానీ దాంట్లో నేను కూడా ఒకరిని. కాబట్టి మనందరం కూడా మన మిత్రుల్ని సపోర్ట్ చేయాలి, ఇంకా ఎంతో పై స్థాయికి ఎదగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మరియు ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసిన బీసీ బంధువులు, మహారాజ సేవ సమితి సభ్యులందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నేను ఒక 2 నిమిషాలు చెప్పదలుచుకుంది ఏంటంటే, మన అన్న పులిపాటి పాపారావు గారికి యూట్యూబ్ ఛానల్స్ తరఫున రాష్ట్ర అధ్యక్షులుగా ఎన్నికైనందుకు చాలా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అందులో ఎక్కువగా సంతోషపడేది మొదటి వ్యక్తిని నేను ఒకనే. ఎందుకంటే అన్నతోని ఫస్ట్ స్టార్టింగ్ నుంచి కూడా కలిసిమెలిసి తిరుగుకుంటా ఆయన స్వభావం నాకు తెలుసు, నా స్వభావం ఆయనకు తెలుసు. ప్రతి ఒక్క దాంట్లో కూడా విషయంలో కూడా తనకు తెలిసిన దానికంటే ఇంకా కొంత తెలుసుకోవాలని ప్రతి ఒక్కరి సలహాలు తీసుకుంటూ ఏం చేయాలి, ఎట్లా చేయాలని ప్రతి విషయంలో కష్టపడుతూ ఎంతటి స్థాయి అయినా కానీ ఆడికి వెళ్ళి ఆ వార్త కవర్ చేయాలి, అది వెలుగులోకి తీసుకురావాలి అనేది ఆయన పట్టుదల. ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతోమంది అనాథలు కానీ, మంచాల పడ్డ బాధితులకు కానీ తన సహాయం వల్ల, ఆ ఛానల్ వల్ల ఆ నలుగురికి తెలియజేస్తూ వాళ్ళకి సహాయ సహకారాలు అందించడంలో మన పులిపాటి పాపారావు గారు ప్రధాన పాత్ర పోషించారు. అందువల్ల ఆ ఛానల్ కూడా చాలా నేమ్ వచ్చేసింది. అదేవిధంగా మన మణుగూరు మూల ప్రాంతంలో ఉన్నటువంటి మణుగూరుకి అధ్యక్షుడు ఇవ్వడం అనేది అసాధ్యం. అది అలాంటి అధ్యక్ష పదవిని అవరోధించినటువంటి మన పాపారావు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే మనకు మన మణుగూరులో కానీ ఈ జిల్లాల్లో కానీ చాలా ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ రకరకాలుగా ఉన్నాయి. బడా బడా పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఒక్కొక్క యూట్యూబ్ ఛానల్స్కు కనీసం కోట్లల్లో ఉన్న వ్యక్తులు ఉన్నారు. అంటే సంపాదన విషయంలో కానీ ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా కోట్లలో పడగెత్తిన వాళ్ళు ఉన్నారు. అలాంటి వ్యక్తులకు కూడా కాదని మన బీద గరీబైన మన బీసీ బిడ్డకు ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర అధ్యక్ష పదవి రావడం అనేది అసాధ్యం. దీనికి అందరి పూర్వకంగా మన బీసీ బిడ్డ అందరి తరపుగా నేను గర్వపడుతున్నాను. వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా మన సన్మాన గ్రహీత పులిపాటి పాపారావు గారిని ఒక 2 నిమిషాలు.
సాయమే చాలు. మేము సైతం మీ వెంటున్నాము. ఇవాళ ఇంతమందిని మణుగూరులో కుల బాంధవులందరూ ఒక బీసీ బాంధవుడు మా కుల బిడ్డ మా బిడ్డకు వచ్చింది అనే దాన్ని అనుకుంటున్నామంటే ఇదంతా ఎంతో మంది చూస్తున్నారు స్టేట్ వైడ్గా. ఈ 32 జిల్లాలనే కాకుండా నలుమూలలో కూడా, దేశం నలుమూలలో కూడా చూస్తున్నారు. అందుకని మీరందరూ కూడా ఒకసారి మరి మరొకసారి కూడా వారికి ఈ పదవి వరించి వారి దగ్గరికి వచ్చి వారిని ఇది చేసినందుకు భవిష్యత్తులో కూడా ఇప్పుడు సీఈఓగా కాకుండా కేంద్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా వారిని ఇలాంటి పదవులు వరించుకు ఆయన దగ్గరికి వచ్చి వరించి ఆయనతో పని చేయించుకుంటానికి ఆ పై ఆ అత్యున్నతమైన కమిటీ వాళ్ళు ఆలోచిస్తారని చెప్పి కోరుకుంటూ ఈ భవిష్యత్తులో ఇంకా పెరగాలని, పెరుగుతుండాలని, పెరిగేదానికి మనందరి యొక్క సపోర్ట్ ఉండాలని, మనము ఒకవేళ అనుభవాలు లేకుంటే తెలుసుకోవడానికి ఒకసారి ప్రయత్నం చేయాలి. ప్రతి మనిషికి కూడా ఏదీ తెలియదు. ఇప్పుడు ఇక్కడ మాట్లాడటానికి రమ కానీ కొంతమంది ఇప్పుడు మాట్లాడటానికి ఇట్లా ఇట్లా మాట్లాడటానికి కొద్దిగా ఇబ్బంది పడతారు. కూర్చొని మాట్లాడటానికి, వ్యవహారిక చేయడానికి చాలా ఆలోచనతో ప్లాన్తో చెప్పగలరు. ఎందుకంటే నేను చాలా విషయాలు ఒక ఉదాహరణ మీకు చెప్తున్నా. ఒక పంచాయతీ వస్తే నేను ఉత్తనే చూస్తూ చూస్తూనే ఒక నడిగారి వయసు ఒక 45-50 ఉంటుంది. అన్న నువ్వు వరగా తీయదాకా అండు అనగానే తలగోళ్ళ మధ్యన గొల్లోళ్ళ మధ్యన పంచాయతీ వచ్చింది. గెట్టు తాగా వస్తే 5 సంవత్సరాల నుంచి పంచాయతీ నడుస్తుంటే పెద్ద మనుషులందరూ తలగా పీక్కుంటున్నారు. దాగి ఉంటుంది, దాన్ని బయటికి తీసడానికి కొంత మనము కూడా చొరవ చూపి వాళ్లకు నడిపించే విధానం కనుక మార్గం చూపిస్తే వాళ్ళు ఆటోమేటిక్గా ఆలోచన మనకు కూడా సపోర్టుగా ఉంటారు, వెన్నంటి ఉంటారు. ఏ ఉండవయా పంచాయతీ, నీ పంచాయతీ ఎట్లా జరిగిందో నాకు తెలుసు అని చెప్పే రీతిలో ఉంటారు. కాబట్టి మీరు కూడా భవిష్యత్తులో ఇటువంటి ఆఫీసులలోనే మనం చర్చించుకొని నిలబడి మాట్లాడితే కొంత భయం పోతుంది, కొంతమంది భయం పోతుంది. ఆ భయం పోయిన తర్వాత ఇంకా 4 ముక్కలు ఎగస్ట్రా మాట్లాడగలుగుతాం. దాన్నే రాజకీయాలు అంటారు. కానీ జరుగుతున్న దాన్ని వేదిక మీద నుంచి వరుసగా చెప్పగలిగిన వాడు రాజకీయ నాయకుడు, రాసేవాడు రచయిత, పాడేవాడు గాయకుడు, కవి. ఇవన్నీ కవిత్వము, రచన ఇవన్నీ చేసేవాళ్ళు ఉంటారు. అందుకనే రచయితగా కాకుండా ఆయన రకరకాలుగా కూడా ఆ నైపుణ్యతను చంపి వారి ఛానల్కు వారికి ముందుగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు మన మణుగూరు నుంచి మీరు చాలా విషయాలు కూడా గుర్తుంచుకోవాలి. పెద్ద పెద్ద స్థాయిలో సినిమా వరకు కూడా పోయి ఉన్న వాళ్ళు కూడా ఈ మణుగూరు నుంచే ఉన్నారు. మహిళల కాడికి వచ్చినప్పుడు 15 నుంచి 20 మంది పాటలు పాడుతున్నారు, నాట్యము, ఈటీవీ సీరియల్ వస్తున్నారు. మీకు ఒక అమ్మాయి ఇప్పుడు now present ఉన్న ఎమ్మెల్యే గారి ఇంటి పక్కన ఉన్న అమ్మాయి శ్రీనివాసమూర్తి గారు అని క్లర్క్ చేశాడు. బాగా వీళ్ళకు ఈ మిత్రులకు ఫ్రెండే ఆయన, ఆ అబ్బాయి బాగా అయినా సరే ఆ అమ్మాయి 3 రకాలుగా పాటలు పాడటానికి తమిళ్లో, హిందీలో, ఆమె తెలుగులో పాడటానికి, సంస్కృతంలో పాడటానికి ఆ అమ్మాయి బాగా ప్రావీణ్యత పొంది ఇవాళ ఫస్ట్ ప్రైజ్ ఈనాడులో ఛానల్లో తీసుకుంటుంది. అట్లాగే చాలామంది సినిమాల్లో కూడా వచ్చారు ఏదో దాంట్లో ఖమ్మం మన మణుగూరు నుంచి. దాంట్లో భాగంగానే ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది. ఒకరికి ఒక రకమైన ఆలోచన ఉంటుంది, ఒకరికి ఒక రకమైన ఆలోచన ఉంటుంది. అంటే పాటలు పాడాలని ఒకరికి ఉంటుంది, యాక్టివ్ చేయాలనేది ఒకరికి ఉంటుంది, రాజకీయాల్లో పాల్గొనాలనేది ఒకరికి ఉంటుంది, కవిత్వాలు రాయాలనేది ఒకటి ఉంటుంది. కవిత్వాన్ని రచనగా ఇలా రచయితగా కాకుండా రకరకాలుగా సమస్యల మీద అన్నిటికీ నేను సైతం అనే బాపతలో మన కుల బాంధవు, బీసీ కుల బాంధవు అయిన పులిపాటి పాపారావు గారికి ఈ స్థానము ఈ చివరి జిల్లాకు ఉండబడి అంటే మామూలు నైపుణ్యత కాదు. ఆయనలో ఉన్నబడి చాలా నైపుణ్యత ఉన్నది అనే ఉద్దేశంతోనే ఇవాళ వారు అన్వేషణ చేసి ఎన్నో రకాలుగా ఆలోచించి చివరికి వారి దగ్గరికి ఆ పదవి ఆ ఇన్ఛార్జి రాష్ట్ర అధ్యక్షుడిగా యూట్యూబ్ ఛానల్కు అందుకుంటూ తన దగ్గరికి వచ్చి ఆయన్ని వరించింది. మరి మామూలు విషయమా కాదు. అందుకనే మనందరం కూడా ఇలా BC సంఘం ఆఫీసు పెట్టుకొని మణుగూరులో మనందరము మీ అందరి యొక్క సోదరి మనులు, సోదరులు, నా మిత్రులు అందరి కూడా యొక్క ఆశీస్సులతో మనందరము కళ్ళు తెరిచాం. ఓహో, మనము ఖచ్చితంగా ఫలానా మన బీసీ బిడ్డకు ఫలానా వచ్చింది, ఈరోజు ఈ సన్మానం చేయాలి అనే దాంట్లో దీని వెనక కూడా ఆఫీసు ఓపెనింగ్ అయ్యే రోజున కూడా మన పాపారావు గారు మన బీసీ బిడ్డ ఆ రోజున మనకు వెన్నంటి ఉన్నాడు. ఉండి ఈ కార్యక్రమం అంతా మేము సైతం మీ వెంట అనే బాపతలో నలుగురు ముగ్గురు అడ్వకేట్లు, విలేకరులు బాగా ప్రోత్సహిస్తున్నారు ఈ విలేకరులలో. అందులో మన బీసీ బంధు, మన బీసీ బిడ్డ మన దాంట్లో వీరబాబు గారు ప్రతిదీ కూడా అన్వేషణ చేస్తూ వాళ్ళకు సమాచారాన్ని విడుదల చేస్తూ అన్ని రకాలుగా ఏ కోణం నుంచి అయితే మనము వాడుకోవాలో ఆ కోణం నుంచి మనము ప్రచారం జరగటానికి మనకు బాగా ప్రచార వక్తగా, కర్తగా, దీంట్లో బాధ్యుడిగా మన వెంకట్రావు గారు, వీరబాబు గారు మనకు పనిచేస్తున్నాడు. అట్లాగా ఇటువంటి కోణము నుంచి ఉన్న వాళ్ళందరి మిత్రులందరినీ కూడా భవిష్యత్తులో వాళ్ళందరికీ మనము వెనువెంట ఉండి ఏ ఆపద వచ్చినా, కష్టం వచ్చినా, మాట సాయమా.
అందరికీ నమస్కారం. నా పేరు పులిపాటి పాపారావు. ముందుగా నన్ను ఇక్కడికి పిలిచి సన్మానించడం చేసిన BC సంఘ కార్యాలయ పెద్దలందరికీ, సేవాలాల్ సేన మండల అధ్యక్షుడు రవి గోల్డ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొన్న ఈ మధ్యకాలంలో తెలంగాణ 33 జిల్లాల యూట్యూబ్ ఛానల్స్ అసోసియేషన్ సమావేశం ఒకటి జరిగింది. ఒక సంవత్సర కాలంగా నేను అందరినీ ఏకతాటి మీదకి తీసుకురావడం కోసం అహర్నిశలు నిద్రలేని రాత్రులు గడిపాను. జనరల్గా 24 గంటలు ఉంటుంది కామన్ మ్యాన్ దగ్గర నుంచి కార్పొరేట్ CEO దాకా ప్రతి ఒక్కరికి. నేను అనుకునేవాడిని గతంలో చాలా మంది 18 గంటలు పనిచేస్తున్నారంటే సొల్లు చెప్పకండి రాబాయ్, ఎవడైనా 18 గంటలు పనిచేస్తున్నా 18 దాకా పనిచేస్తారు, నైట్ పండుకుంటారు అనుకునేటువంటి. కానీ నేను అనుభవిస్తే కానీ తెలిసింది నాకు నిద్రలేని కంటి మీద కునుకేయకుండా 2 రోజులు కూడా కష్టపడ్డ రోజులు ఉన్నాయి. నేనే వర్క్ చేసుకుంటూ, నేనే వెళ్తాను, ప్రజల్లోకి వెళ్తాను, వాళ్ళ సమస్యలు తెలుసుకుంటాను, నేనే మొబైల్ ఎడిటింగ్ చేసుకుంటాను, నేనే టెలికాస్ట్ చేస్తాను, నేనే పబ్లిష్ చేస్తాను, కంప్లీట్గా దానికి సంబంధించిన వర్క్ మొత్తం నేనే చేస్తాను. అట్లా ఒక్కొక్క రోజు 2 రోజులు కూడా నిద్రలేని గడిపిన రోజులు ఉన్నాయి. ఆ రోజు అనిపించింది ఎందుకోసం ఇదంతా, ఎవరి కోసం అని చెప్పేసి. ప్రజల్లోకి వెళ్తా ఉంటే వాళ్ళ బాధలు చూసేసి నాకు ఇంకా మనసు చలించిపోయి ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా ఫోన్ వచ్చింది ఇందాకలు కూడా, అన్న మా పరిస్థితి బాగాలేదన్నా, కొంచెం మమ్మల్ని ఆదుకోండి అన్న, పబ్లిక్ చేయండి, మమ్మల్ని కొంచెం పబ్లిక్కి తెలియజేయండి అన్న మా సమస్యలు. అట్లా వస్తూ ఉంటే అది చేసి కవర్ చేసినాక వాళ్ళకి ఆ ప్రతిఫలం ప్రభుత్వం నుంచి కానీ, అధికారుల నుంచి కానీ, లేకపోతే స్థానిక ఎన్జిఓ సంస్థల నుంచి కానీ వాళ్ళకి ఏదైనా సహాయం అందితే ఆ అప్పుడు దాకా పడ్డ కష్టమంతా నేను మర్చిపోతాను. చాలా ఆనందం అనిపిస్తుంది. నన్ను గుర్తించేసి ఒక బీసీ బిడ్డగా పినపాక నియోజకవర్గం నుంచి మొన్న వీరబాబు గారు కాల్ చేశారు నాకు. ఇట్లా మన సాంబశివరావు గారు, జీవి గారు, రవినాయక్ గారు ఇట్లా ఫోన్ చేసేసి ఇట్లా మేము చిరుకు సన్మానం చేద్దాం అనుకుంటున్నామని అంటే, లేదన్నా నాకెందుకు సన్మానం అంటే, లేదు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ ఏరియాలో మారుమూల గ్రామం మణుగూరు నుంచి మీరు రాష్ట్ర స్థాయిలో అధ్యక్షుడిగా ఎన్నికైనందుకు మాకు చాలా సంతోషంగా ఉంది బీసీ బిడ్డగా అని చెప్పేసి అంటే, సరే కానివ్వండి అన్న, మీ సన్మానం ఏదో నేను గొప్ప పొందడానికి కాదు, ఇట్లా ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకా కొద్దిగా కొంతమంది బీసీ బిడ్డలు బయటకు వస్తారనే ఆలోచనతో మాత్రమే నేను ముందుకు రావడం జరిగింది. నాకు ఈ సన్మానం చేసిన బీసీ సంఘ పెద్దలకి, పినపాక నియోజకవర్గ సేవాలాల్ సేన అందరికీ నేను ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మా తెలంగాణలో ఉన్న యూట్యూబ్ న్యూస్ ఛానల్స్ అసోసియేషన్ మొత్తం 33 జిల్లాల నుంచి బీసీ సంఘంలో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా బీసీ బిడ్డలకి మా అసోసియేషన్ అండగా ఉంటుందని చెప్పేసి నేను ఈ సందర్భంగా వాళ్ళకి భరోసా ఇస్తున్నాను. మీరు ఎవరికి ఏ అవసరం ఉన్నా మా లోకల్లో అక్కడ ఉన్న స్థానిక సీఈఓని సంప్రదించండి. మా యూనియన్ నుంచి మేము కంపల్సరీ సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.